ముఖ్యంగా కరోనా అనంతరం చాలామందికి శ్వాసకోశ సంబంధమైన రోగాలు, ఆస్తమా, బ్రాంకైటిస్, అలర్జీసు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి దానికి సేంద్రియ పసుపు, అతి ముఖ్యంగా అల్లము అంటే శుంఠి, తర్వాత వేపాకు, కరివేపాకు ఇలాంటి కషాయాలు తాగుతూ కొర్రలు అండు కొర్రలు ఎక్కువగా భోజనంలో సేవిస్తూ మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఉంటే ఈ శ్వాసకోశ రోగాలు అనేక సంవత్సరాలుగా బాధపడుతున్న వాళ్ళు, ఈ పఫ్ వేసుకుంటున్న వాళ్ళు కూడాను ఆ స్టెరాయిడ్స్ నుంచి బయటపడవచ్చు. ఊబకాయం మన దేహంలో రక్తంలో గ్లూకోజ్ ప్రమాణం ఎక్కువ కావటం వల్ల దాన్ని నిభాయించుకునేదానికి గ్లైకోజన్ మరియు ఫ్యాట్ మరియు మాంసం తయారు చేసి ఊబకాయం తయారవుతుంది. అంటే మనం ఈ గ్లూకోజ్ ప్రమాణాన్ని నిర్ణీతంగా విడుదల చేసే క్రమం సిరిధాన్యాల వల్ల జరుగుతుంది. కాబట్టి మీరు అరికలు మూడు రోజులు, సామలు మూడు రోజులు తింటూ మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఉంటే మీకు ఆరు నెలల్లో ఊబకాయం తగ్గిపోతుంది. అంటే నూరు కేజీలు భారం ఉన్న మనుషులు అరవై కేజీలకి దిగొచ్చు. దానికి తోడు ఈతాకు, జీలకర్ర, మునగాకు, కరివేపాకు ఇలాంటి కషాయాలు తాగటం వల్ల చాలా చాలా సహాయం దొరుకుతుంది. పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, ఫిట్స్, పక్షవాతము ఇలాంటి నర సంబంధమైన రోగాలు ముఖ్యంగా మనం సరైన నూనెలు వాడకపోవటం వల్ల వస్తుంది. ఎద్దుగానుగ నూనెలు అతి ముఖ్యం ఈ రోగాల్ని బాగు చేసుకోవటంలో. ముఖ్యంగా వెర్రి నువ్వుల నూనె, కొబ్బరి నూనె, వేరు శనగల నూనె ఎద్దుగానుగలది రోజు ఉదయం మూడు చెంచాలు వారం వారం చొప్పున మార్చుకుంటూ తాగుతూ వస్తూ, కొర్రలు, అండు కొర్రలు ఎక్కువగా భోజనాలు సేవిస్తూ మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఉంటే దానికి తోడు పారిజాతం, తిప్పతీగ, మునగాకు, సాదాపాకు, గడ్డి చేమంతి ఇలాంటి కషాయాలు తాగటం వల్ల పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ వంటి భయానక రోగాల నుంచి కూడాను మనం బయటపడవచ్చు. పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్ అని ఈ మధ్య చాలామంది ఆడపిల్లలకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం మనం కాఫీలు, టీలు, పాలు, గుడ్లు ఎక్కువగా సేవించటం వల్ల ఈ రోగం మొదలైంది. ఆడపిల్లల్లో ముట్టు సరిగ్గా కాకపోవటం, అయితే మళ్ళా రాకపోవటం, ఇలాంటి ఇబ్బందులన్నీ అండాశయంలో గుల్లలు అంటే పాలిసిస్టిక్ ఓవరీ అని దీనికి పేరు పెట్టారు. దీనివల్ల చాలా ఇబ్బందులు ఆడపిల్లలకి, ముట్టయినప్పుడు చాలా నొప్పి రావటం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. దానికి ముఖ్యంగా మనం ఈ పాలు, కాఫీలు, టీలు అన్నీ ఆఫ్ చేసి మన siridhanyalu మూడు రోజులు సామలు, ఎందుకంటే జననాంగాల్ని శుద్ధం చేసే గుణం సామల్లో ఉంటుంది. దానికి తోడు మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ తిప్పతీగ, గోంగూర, అతిబల, పారిజాతం ఇలాంటి కషాయాలు వరుసగా క్రమం తప్పకుండా తాగటం వల్ల ఈ రోగం నుంచి ఆరు నెలల నుంచి సంవత్సరంలోపు కంప్లీట్గా పూర్తిగా నయం చేసుకోవచ్చు. దానికి తోడు గంట సేపు రోజు క్రమం తప్పకుండా ఉదయం సూర్యోదయ సమయంలో నడక అలవాటు చేసుకుంటే ఇంకా ఇబ్బందులు తొందరగా బాగవుతాయి.
ముఖ్యంగా డయాలసిస్ తీసుకుంటున్న వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఆరు నుంచి తొమ్మిది వారాల వరకు సిరిధాన్యాల అంబలి ముఖ్యంగా తీసుకోవాలండి. సామలు, అరికలు, ఊదలు మూడు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు, కొర్రలు, అండు కొర్రలు. ఇది అతి ముఖ్యమైన అంశం డయాలసిస్ చేసుకుంటున్న వాళ్ళకి. దానికి తోడు అతిబల, పారిజాతం, పునర్నవ, తెల్లగలిజేరు కానీ ఎర్రగలిజేరు కానీ, కొత్తిమీర, అరటి బోద, ఈ కషాయాలు క్రమంగా వరుస తప్పకుండా వారం వారం మార్చి మార్చి తీసుకోవటం వల్ల ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు చాలామంది డయాలసిస్ నుంచి కూడాను బయటపడుతున్నారు. సో ఈ సీకేడి అని కొత్తగా మొదలైందండి, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అని. ఇది ఎక్కువగా ప్రోటీను ఎక్కువగా తినటం వల్ల వస్తుంది. ఈ మాంసాహారము లేకపోతే ఎక్కువగా పప్పు బేడలు తినటం ఇలాంటి దానిల వల్ల జరుగుతుంది. ప్రపంచంలో నూటికి తొంభై మందికి గ్యాస్ట్రిక్ సమస్యలు మొదలయ్యాయి. ముఖ్య కారణం మన పొట్టలో మంచి చేసే సూక్ష్మజీవులు సరిగ్గా లేకుండా ఉండటం వల్ల, పచననాళం శుద్ధం కాకపోవటం వల్ల ఈ ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం ఖచ్చితంగా రోజుకు ఒక పూట రెండు రెండు రోజులకు సిరిధాన్యాల్ని మారుస్తూ అంబలి తాగుతూ వంటలు చేసుకుని శుభ్రంగా తింటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి ఆరు వారాల్లో బయటపడవచ్చు. దానికి తోడు కానుగాకు, తంగేడాకు, మునగాకు, మెంతాకు, కరివేపాకు ఇలాంటి కషాయాలు, తమలపాకు తమలపాకు చాలా బాగా పనిచేస్తుంది ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి. దానికి తోడు మజ్జిగ, మంచి కొద్దిగా పులుపు వస్తున్న మజ్జిగను కూడాను రోజు సేవించటం వల్ల మనకు గ్యాస్ట్రిక్ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇంకా ఒక అడుగు ముందుకు వేసి చెప్పాలంటే కొబ్బరి నీళ్ళు, మంచి లవణాలు ఉన్న కొబ్బరి నీళ్ళు కూడాను మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి బయటపడేందుకు చాలా దోహదపడతాయి. మధుమేహ రోగం ప్రపంచంలో సగానికి సగం జనాల్ని కాడుతుందన్నమాట, కాడ్చిచ్చులాగా. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడాను జోనైల్ డయాబెటీస్ అని, గర్భిణీ స్త్రీలకు గెస్టేషనల్ డయాబెటీస్ అని, type one diabetes, type two diabetes. ఈ మధ్య కరోనా తర్వాత చాలామందికి ఈ స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ వాడి డ్రగ్ ఇండ్యూస్డ్ డయాబెటీస్ అని కూడా మొదలైంది. వీటన్నిటికీ రామబాణం అరికలు మూడు రోజులు, సామలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ ఉంటే ఆరు వారాల్లోనే ఖచ్చితంగా మనం ఈ మధుమేహ రోగం నుంచి బయటపడవచ్చు. దానికి తోడు కషాయాల్లో మనకి ముఖ్యంగా కావాల్సింది వేపాకు కషాయం, తిప్పతీగ కషాయం, పారిజాత కషాయం, ఇలా ఇంకా నాలుగైదు కషాయాలు మునగాకు కూడా మనకు ఎంతో బాగా ఉపయోగపడతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.